Hello viewers, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి టమాటా నిల్వ పచ్చడి అండి. సంవత్సరం పైన నిల్వ ఉండే ఎండతో పనిలేని టమాటా నిల్వ పచ్చడి అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని అందులో 300 గ్రాములు టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు కొంచెం వేయించుకోవాలండి. కొంచెం నీరు బయటకు వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు మగ్గాక స్టవ్ ఆపేసుకొని నీరు కొంచెం బయటకు వచ్చాక స్టవ్ ఆపేసుకొని అందులోకి 300 గ్రాములు టమాటాలు తీసుకున్నానండి. ఇందులోకి 300 గ్రాములు టమాటాలకి 50 గ్రాములు చింతపండు వేసుకోవాలండి. 50 గ్రాములు చింతపండు వేసుకొని చింతపండు అందులోనే నాననివ్వాలండి. తర్వాత అందులోనే నేను ఒక గిద్దెడు ఉప్పు అండి, చిన్న గ్లాస్ తోటి తల గ్లాసు ఉప్పు వేసుకున్నానండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇదంతా ముక్క చల్లారేంత వరకు ఉంచుకుంటే చాలండి. ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలండి. చింతపండు ఉప్పు అంతా ఉంచుకొని చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోవాలండి. ఇదంతా చల్లారాక ఇదంతా చల్లారనిచ్చుకోవాలండి. ఒక 10 మినిట్స్ తర్వాత లేదా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత అలా ఉంచుకొని తీసుకొని ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇది ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక వెల్లుల్లిపాయ రెబ్బ, 2 వెల్లుల్లిపాయ మొత్తం వేసుకోవాలండి. వేసుకొని దాంట్లోనే ముందుగానే నానబెట్టుకున్న చింతపండు, టమాటా, ఉప్పు వేసుకొని మిక్సీలో వేసేసుకోవాలండి. వేసేసుకొని దాంట్లోనే ఏ గ్లాస్ అయితే ఉప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి కారం ఒక గ్లాసుడు కారం తీసుకొని ఇదంతా కలిపి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాక ఇప్పుడు తాలింపు వేసుకోవాలండి. అది పక్కకు పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని దాంట్లోకి సుమారుగా దానికి ఒక 50 గ్రాముల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఒక 50 గ్రామ్స్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇప్పుడు 50 గ్రాముల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కించుకోవాలండి. సుమారు 50 గ్రాములు, ఇంకొంచెం ఎక్కువైనా పర్లేదండి. ఆయిల్ వేసుకొని అంతా హీట్ ఎక్కాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దాంట్లోనే ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసాక కొంచెం వేయించుకున్నాక ఒక ఇంగువతోటి 1.5 టీ స్పూన్ దాకా, ఇంగువ డబ్బాలో ఒక చిన్న స్పూన్ ఉంటుంది, దాంతో 1.5 టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలండి. వేసుకొని 1.5 టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. ఒకసారి ఇంగువ అంతా కలుపుకున్నాక మీకు కావాలి అంటే ఇందులో కరివేపాకు వేసుకోవచ్చండి, లేకుంటే లేదండి. ఇప్పుడు పచ్చడి వేసేసి అంతా బాగా కలుపుకోవాలండి. పచ్చడి అంతా తాలింపులో వేసేసుకోవాలండి. పచ్చడిని అంతా తాలింపులో వేసేసుకొని తాలింపు అంతా పట్టేటట్టు పచ్చడికి బాగా కలుపుకోవాలండి. ఇది సంవత్సరం పైన అయినా నిల్వ ఉంటుందండి. తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ దాకా మెంతిపిండి అండి. మెంతిపిండి ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలండి. మీ 1 టీ స్పూన్ దాకా మెంతిపిండి కంపల్సరీగా వేసుకోవాలండి. అప్పుడు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఇక్కడే తాలింపులో వెల్లుల్లిపాయ రెబ్బలు వేయాలండి. మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు మొత్తం వేసానండి. ఇప్పుడు తాలింపు అంతా పచ్చడి పట్టేట్టు కలుపుకున్నాక ఇదంతా చల్లారాక ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.